జగన్ అప్పుల గురించి మనం కొత్తగా వింటుంది వింటున్నదేమీ లేదు. మనం గత ఐదు సంవత్సరాల నుంచి ఈ అప్పుల జాతరలో మునిగి తేలుతున్నాం. కానీ అది జగన్ అనుకున్న లిమిట్ కూడా దాటిపోయేసి మనకు అర్థం కాని స్థాయికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆయన ఎట్లా అధికారంలోకి రాడు, ఖచ్చితంగా ఆయన ఈసారి అధికారంలోకి రాడు. కానీ ఈ రెండు నెలలు April May April May April May మాసాల్లో ఆయన అధికారంలో ఉంటాడు కాబట్టి ఆ రెండు నెలలకు ఎంత వీలైతే అంత కొట్టేయాలని, దీంతో అంత అప్పులు చేసేసి అంత జాతర పెట్టాలని, దీంతో ఈ సంవత్సరానికి అంటే ఏప్రిల్ ఒకటో తేదీ స్టార్ట్ అయిన ఆర్థిక సంవత్సరానికి తొంభై నాలుగు వేల కోట్లు అప్పు లిమిట్ తెచ్చుకున్నాడంట. అంటే నలభై ఏడు వేల కోట్ల రూపాయలు మొదటి ఆరు నెలలకి ఇచ్చారు. తర్వాత పెంచుతారేమో తెలీదు, ఒకవేళ పెంచకపోతే ఈ నలభై ఏడు వేల కోట్లే ఉంటుంది. అంటే సంవత్సరానికి ఇప్పుడున్న సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి ఉండడు. బట్ స్టిల్ ఎంత వీలైతే ఈ రెండు నెలల్లో అంత అప్పు చేయాలని చెప్పి తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నా అంట. సరే, అధికారంలోకి వస్తాను అన్న ఏమంటారు నమ్మకం అయింది, కానీ అధికారంలోకి రాడు అని మనందరికీ తెలుసు. కాకపోతే ఈ టూ మంత్స్లో ఎంత వీలైతే అంత కొట్టాలని. మనం జనరల్గా సూపర్ మార్కెట్కి పోతుంటాం, అందరూ పోతుంటాం కదా, దాంట్లో మనం వన్ ప్లస్ వన్ ఆఫర్ చూస్తూ ఉంటాం, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని. ఆంధ్రప్రదేశ్లో అప్పులు కూడా అంతే అంట. ఎందుకంటే గత సంవత్సరం అంటే మార్చికి పూర్తయిన ఆర్థిక సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లిమిట్, అప్పు limit forty five thousand something, అంటే ఫార్టీ సెవెన్ థౌసండ్ చేసుకున్నాం. ఆయన ఎక్కువ అప్పులు తెచ్చాడు, దాదాపు అరవై తొమ్మిది వేల కోట్లు తెచ్చాడు. బట్ సెంట్రల్ ఇచ్చిన లిమిట్ మాత్రం forty seven thousand, forty five thousand something change. ఈసారి వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద డబల్ ఇచ్చారంట, డబుల్ బొనాంజా బంపర్ ఆఫరు. ఎట్లా వచ్చిందో ఏమో. సరే, వాళ్ళు బంపర్ ఆఫర్ ఇవ్వడం, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంబడే దాన్ని అమల్లో పెట్టేయటం, ఏప్రిల్ మూడో ఏప్రిల్ నెల మూడో తేదీన పెన్షన్లకు కూడా డబ్బు లేకుండా ఆ అప్పు వస్తే కానీ ఇవ్వడానికి వీలు లేకుండా ఆ నెపాన్నంతా తెలుగుదేశం పార్టీ మీద నెట్టడానికి ప్రయత్నించి ఫెయిల్ అయిపోయి మొత్తం మీద అప్పు తెచ్చుకొని పెన్షన్లు అయితే ఎట్లయితే ఇచ్చారు. అంటే అప్పు చేస్తే కానీ పెన్షన్లు కూడా ఇవ్వని స్టేట్ స్టేజ్కి వచ్చేసారన్నమాట. అందుకని ఎంత వీలైతే అంత అప్పు తెచ్చుకోవాలని ఆయన ఆశయం. అసలు ఇంత అప్పులు ఎట్లొచ్చాయి? ఒక లక్ష రూపాయలు, దాదాపు ఒక లక్ష కోట్లు, తొంభై నాలుగు వేల కోట్లు ఇప్పుడే వచ్చిందంటే ఇంకో ఇంకో ఫైవ్ సిక్స్ థౌసండ్ కోట్లు ఎక్కువ తీసుకుని పెద్ద కష్టమేం కాదు. లక్ష కోట్ల రూపాయలు అప్పు ఎలా అడిగావు జగన్మోహన్ రెడ్డి? ఏ బేసిస్ మీద అడిగావు? మా మా తెలిసిన ఆర్థిక దీని ప్రకారం ఏమంటారు, మన బుగ్గన రాజేంద్ర రెడ్డికి చాలా పెద్ద తెలుసు, ఆయన అందరినీ ఎగతాళి చేస్తుంటాడు. సో ఫ్రెషర్లని అదని ఇదని తెగ ఎగతాళి చేస్తుంటారు. ఆయన చాలా ఎంబీఏ చదువుకున్నాడు, ఆయనకి ఎకనామిక్స్ బాగా తెలుసు. మేమంతా ఎకనామిక్స్ చదువుకున్న వాళ్ళం, మాకేం తెలుసు ఎకనామిక్స్, ఆయన అయితే ఎంబీఏ చదువుకున్నాడు. సో కానీ అప్పు లిమిట్ కేంద్రం ఎలా ఇస్తుంది అంటే మన యొక్క స్థూల రాష్ట్ర ఉత్పత్తి అంటారంటే ఈ ఈ ఆర్థిక సంవత్సరంలో, I mean పూర్తయిన ఆర్థిక సంవత్సరంలో ఎంత క్రయ విక్రయాలు జరిగాయి, స్థూలంగా మొత్తం ట్రాన్సాక్షన్స్, మొత్తం క్రయ విక్రయాల యొక్క వాల్యూ ఎంత, దాన్ని జిఎస్డిపి అంటారు. అంటే గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటే స్థూల రాష్ట్ర ఉత్పత్తి, మొత్తం రాష్ట్రంలో ఎంత ఉత్పత్తులు జరిగాయి, దాని యొక్క వాల్యూ ఎంత, అది సర్వీస్ సెక్టర్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కావచ్చు, ఏదైనా ప్రైవేట్ సెక్టారు, గవర్నమెంట్ సెక్టర్ అంతా కలిపి స్థూల రాష్ట్ర ఉత్పత్తి ఎంత అంటారు. సో దాంట్లో మూడు పాయింట్ ఐదు పర్సెంట్ కోవిడ్ వచ్చినప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ పెంచారు, కోవిడ్ పోయిన తర్వాత దాన్ని తగ్గించేశారు. మూడు పాయింట్ ఐదు పర్సెంట్ అంటే ఒక లక్ష కోట్లు మీ యొక్క జిఎస్డిపి అంటే స్థూల రాష్ట్ర ఉత్పత్తి ఉంటే మీరు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకోవచ్చు. సో ఎన్ని లక్షల కోట్లు ఉంటే ఆ లైఫ్లో పోతుంది. సో ఈ టైప్లో మనం TDP గవర్నమెంట్ టూ థౌజండ్ నైన్టీన్లో మనకు తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేలు అనుకుంటాను ఫైనల్గా ఉండింది మన జిఎస్డిపి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం నా జిఎస్డిపి ఇంత వచ్చేసింది, పెరిగిపోయింది, నాకు ఎక్స్ట్రా అప్పులు తీసుకోవాలి, నాకు అనుమతి ఇవ్వండి, నాకు అప్పులు కావాలి, ఆ అనుమతి ఇచ్చిన దానికంటే ఎక్కువ అప్పులు చేసేవాడు. ఈ జిఎస్డిపి లెక్కలు నిజంగా ఎట తీస్తారు అంటే ఇదేది ప్రతి ఇంటికి పోయి, ప్రతి ఆఫీసుకి పోయి, ప్రతి ఫ్యాక్టరీకి పోయి తీరు, ఇవన్నీ శాంపుల్ లెక్కలే. అంటే ఇప్పుడు దాన్ని ఏమన్నా తయారీ రంగం కొన్ని శాంపుల్ లెక్కలు తీస్తారు, దాన్ని ఏమంటారు సర్వీస్ సెక్టారు కొన్ని శాంపుల్ తీస్తారు, సిమెంట్ రంగం కొన్ని శాంపుల్ తీసుకుంటారు, అట్లా ప్రతిదీ ఈ గవర్నమెంట్ సెక్టార్లో కొన్ని శాంపుల్ తీసుకుంటారు. ఈ శాంపుల్ అంతా తీసుకొని దాన్ని ట్యాబ్లెట్ చేసి సో బేసిక్గా ఇంత ఉంది, లాస్ట్ టైం కంటే ఇంత వచ్చింది. సో ఇది రాష్ట్ర ప్రభుత్వం వేసుకున్న లెక్కలు మాత్రమే, బాగా వేయండి. ఇది ఈ జిఎస్డిపి అనేది ఎక్కడో రాదు, రాష్ట్ర ప్రభుత్వమే లెక్క కడుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వమే సెంట్రల్ గవర్నమెంట్కి వస్తుంది, నా దగ్గర జిఎస్డిపి ఇంత వచ్చింది అని. దాంట్లో మూడున్నర పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంటు ఆర్బీఐ ద్వారా అప్పులు, నువ్వు ఈ కార్పొరేషన్ అప్పులంతా దీనిలోకి రావు, ఈ దీన్ని ఫిస్క్ దాన్ని ఎఫ్ఆర్బిఎం అంటారు, ఈ కార్పొరేషన్ అప్పులు ఎఫ్ఆర్బిఎంలోకి రావు, fiscal regulation budget management act అంటారు దాన్ని. సో సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిన దానికంటే ఎక్కువ తీసుకోకూడదని. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిందే కదా, అధికారులను పంపించి ఈయన పోయి బతిమాలి బామాలి కొద్దిగా ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అసలు లక్ష కోట్ల రూపాయలు అప్పు జగన్మోహన్ రెడ్డి గారు అడిగారంటే అసలు ఎంత జిఎస్డిపి ఉంది మనకు?
అప్పే లక్ష కోట్లు కావాలి అంటే ఎంత స్థూల రాష్ట్ర ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్లో అయింది? జగన్మోహన్ రెడ్డి గారు ఏ సిద్ధం సభలో ఉన్నా సరే మీరు ఈ క్వశ్చన్కి జవాబు చెప్పాలి సార్. లక్ష కోట్లు మీరు అప్పు తీసుకున్నారు అంటే మీ రాష్ట్ర జిఎస్డిపి ఎంత? ఎందుకంటే జిఎస్డిపిలో మూడు పాయింట్ ఐదు పర్సెంట్ కంటే అప్పు తీసుకోకూడదని మీకు తెలుసు, మీ ఆర్థిక శాఖ మంత్రికి బాగా తెలుసు, మీ కృష్ణా దువ్వూరికి అయితే ఇంకా ఆయన సూ ఆయన సూపర్ నాలెడ్జ్ the person కదా, ఆయనకి బ్రహ్మాండంగా తెలుసు. లక్ష కోట్లు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు మీరు ఇప్పుడు తెచ్చుకున్నారు, ఆరు వేల కోట్లు గ్యారంటీగా మీరు ఎక్కువ తీసుకుంటారు. అంటే లక్ష కోట్లు, ఒకప్పుడు మీరు లక్ష కోట్లు దోచేశారని చెప్పి మీ మీద కేసు పెట్టారు, మేమంతా కూడా చెప్పాం. ఇప్పుడు ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి లక్ష కోట్లు అప్పు తీసుకుంటా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రజలారా ఒక్కసారి గమనించండి, బా ఆంధ్రప్రదేశ్ ప్రజలు లక్ష కోట్లు అప్పు కావాలంట. ఒకటి రెండు మూడు నాలుగు పాతిక యాభై కాదే కాదు, లక్ష కోట్లు అప్పు కావాలంట. ఇంత లక్ష కోట్లు అప్పు కావాలంటే జగన్ గారు ఏ సిద్ధం సభలన్నా చెప్పగలిగితే మేము నిజంగా చాలా సంతోషిస్తాం, మేము ఆహ్వానిస్తాం, ప్రైజ్ చేస్తాం. లక్ష కోట్ల అప్పుకి ఎంత జిఎస్డిపి ఉండాలి, రాష్ట్రంలో ఎంత జిఎస్డిపి వస్తే లక్ష కోట్ల అప్పుకి నువ్వు అర్హురా అర్హుడివి అవుతావు, రాష్ట్రం అర్హురాలు అవుతుంది. మీరు సెంట్రల్ గవర్నమెంట్కి ఏం లెక్కలు ఇచ్చారు, ఏ విధమైన లెక్కలు ఇచ్చారు? జిఎస్డిపి ఎంత అని మీరు ఇస్తే దాంట్లో మూడు పాయింట్ ఐదు పర్సెంటే కదా, ఏ రాష్ట్రానికైనా జిఎస్డిపిలో మూడు పాయింట్ ఐదు పర్సెంట్ కంటే ఎక్కువ తీసుకోకూడదు కదా. ఎంత ఎంత జిఎస్డిపి లెక్కలు మీరు ఇస్తే, ఎంత రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఎంత జరుగుతోందని మీరు ఇస్తే కేంద్రం మీకు లక్ష కోట్ల రూపాయలు అప్పిచ్చింది. Forty seven thousand crores for six months and it may be extended for another forty seven or more. అంటే నలభై ఏడు వేల కోట్లు ఆరు నెలలకి ఇచ్చారు ముందు, నెక్స్ట్ రాబోయే ఆరు నెలలకి మీరు ఎట్లా గవర్నమెంట్లో ఉండరు. కానీ మీరు ఈ ఈ విధంగా కేంద్రాన్ని తప్పుడు లెక్కలు చెప్పి ఎలా మోసం చేశారో తెలుసుకోవాలి సార్. ఎందుకంటే మా రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున క్రయ విక్రయాలు జరిగిపోతున్నాయి, ట్రాన్సాక్షన్ జరిగిపోతున్నాయి. మీరు చెప్పే ముందే నేను మన జనాలు చెప్పేస్తాను, మీరు ఒప్పుకుంటారు లేదో దాన్ని చెప్తాం. ఇంత లిమిట్ ఎలా వచ్చింది అంటే క్రితం సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మీ యొక్క జిఎస్డిపి పదమూడు లక్షల పదిహేడు వేల కోట్లు, పదమూడు లక్షల పదిహేడు వేల కోట్లు in the financial year of two thousand twenty two twenty three. So twenty three twenty ఫోర్లో మీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో పదమూడు లక్షల పదిహేడు వేల కోట్లు. అప్పుడు మీకు ఇచ్చిన లిమిట్ ఎంత కేంద్రం? Forty five thousand crores. ఒక వెయ్యి అటు ఇటు ఉండొచ్చేమో కానీ మీకు ఇచ్చిన యాక్చువల్ లిమిట్ మీరు ఎక్కువ తెచ్చుకున్నారు, అది వేరే విషయం. మీకు ఇచ్చిన కరెక్ట్ అయిన లిమిట్ అయితే తొమ్మిది నెలలకి ముప్పై వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు, తర్వాత ఆ మూడు నెలలకి ఇంకొక పద్నాలుగు పదిహేను వేల కోట్లు ఇచ్చారు. సో మొత్తం మీద ఫార్టీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్. కాదంటే ఇంకొక ఐదు వేల కోట్లు రైతుల కెపాసిటీలు పెడతా ఉంటూ ఏ రాష్ట్రం పెట్టకపోయినా మీరు పోయి మా మాకు ఇన్సెంటివ్ ఇస్తే పెడతా ఉన్నారు, ఒక మూడు నాలుగు వేల కోట్లు ఇచ్చుంటున్నారు. ఎంత వేసినా కూడా యాభై వేల కోట్లు అంటే మించదు. కానీ అఫీషియల్గా ఇచ్చింది మాత్రం పదమూడు లక్షల పదిహేడు వేల G S D P two thousand twenty three twenty ఫోర్లో ఉన్నందుకు మీకు ఇచ్చింది యాభై వేల ఫార్టీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ మాత్రమే. ఈసారి మీరు తొంభై నాలుగు వేల కోట్లు అఫీషియల్గా అప్పు తెచ్చుకున్నారు, ఆరు ఆరు వేల కోట్లు ఎట్లా చేస్తారు? ఇంత అప్పు ఇవ్వాలంటే మీ సంవత్సర పాలనలో అంటే మొన్న మార్చి ముప్పై ఒకటికి అంతమైన ఆర్థిక సంవత్సరానికి మీకు ఇరవై ఏడు లక్షల రూపాయ ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయల, చాలా కాకి లెక్కలుగా ఉన్నాయి కదా, కానీ అట్లే ఉన్నాయి ఈ జిఎస్డిపి లెక్కలన్నీ. ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయల స్థూల రాష్ట్ర ఉత్పత్తి మీకు జరుగుంటే మీకు దాదాపు తొంభై నాలుగు వేల కోట్ల కోట్ల రూపాయల అప్పు వచ్చి ఉంటుంది. మీకు అంత జిఎస్డిపి వచ్చిందా? ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయల జిఎస్డిపి అంటే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో పదమూడు లక్షల పదిహేడు వేలు ఉన్న మీ జీడిపి ఈ సంవత్సరం అంటే ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఇరవై నాలుగు మార్చి దాకా, మార్చి ముప్పై ఒకటి దాకా మీకు వంద శాతం అంటే నూటికి నూరు శాతం పదమూడు లక్షల పదిహేడు వేల కోట్ల నుంచి ఇరవై ఏడు లక్షలకి, నూరు కూడా కదా ఇంకా ఎక్కువ, నూట పది శాతం పెరిగిందా? పెరగకపోతే మీకు రెండింతల అప్పెట్టొచ్చింది. ఇందాక నేను చెప్పాను వన్ ప్లస్ వన్ ఆఫర్ ఎట్టొచ్చింది, ఎలా తీసుకున్నారు, ఏమి తప్పులు లెక్కలు ఇచ్చారు అక్కడ? ఇదేమన్నా జగతి పబ్లికేషన్ లెక్కలు అనుకున్నారా సార్? మన ఇష్టం వచ్చినట్టు మీరు మీ దాన్ని ఓనరు దాన్ని భారతక్క గారు రాసుకోవడానికి కాదు కదా, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించింది కదా. మనకు నిజంగా అంత ఆదాయం ఉందా? ఆదాయం ఉంటే జిఎస్టీలో ఎందుకు కనపడటం లేదు? సరే వస్తాం ఆ దీనికి. సో తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు రావాలంటే ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు జీడిపి ఉండాలి, స్థూల రాష్ట్ర ఉత్పత్తి ఇరవై ఏడు లక్షలు ఉండాలి, అప్పుడే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. కానీ లాస్ట్ టైం థర్టీన్ ల్యాక్స్ ఉంది, ఈసారి ట్వంటీ సెవెన్ ల్యాక్స్కి వచ్చిందా? ఏమో వచ్చిందేమో, మనకెవరికి చెప్పట్లేదేమో, రహస్యంగా పెట్టుకున్నారేమో, సర్ప్రైజ్ ఇస్తామనుకున్నారేమో, ఎన్నికల మేనిఫెస్టోలో పెడతారేమో, రేపు ట్వంటీ సిక్స్ రిలీజ్ చేస్తున్నారేమో, దాంట్లో ఏమైనా పెడతారేమో, బహుశా ఇది ఎన్నికల హామీ అనుకున్నాడేమో, నిజంగా వచ్చిందా? వస్తే చెప్పండి సార్, మేము కూడా సంతోషిస్తాం. ఆంధ్రప్రదేశ్లో నూటికి నూరు శాతం వృద్ధి రేటు వచ్చిందా? వస్తే మాకు సంతోషమే. మా జగనన్న ఇంత గొప్పగా ఏ ప్రపంచంలో ఏ ప్రపంచంలో రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచంలో ఏ దేశం సాధించినట్టు సాధించనట్టు నూ నూరు నూట పది శాతం వృద్ధి రేటు సాధించిన రాష్ట్రంగా మనం చరిత్రలో నిలిచిపోతాం సార్. మీ సిద్ధం సభలో మీరు దయచేసి చెప్పండి, మీకు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు ఎలా వచ్చింది? ఒకటి. రెండు, మీ జిఎస్డిపి తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు రావాలంటే ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి కావాలంటే లాస్ట్ టైం వచ్చిన పదమూడు, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, నాకు అర్థమవుతుంది, అయినా కూడా చెప్తాను సార్, మీ సిద్ధం సభలో చెప్పండి, లాస్ట్ టైం పదమూడు లక్షల కోట్ల కంటే నూరు శాతం నూట పది శాతం మేము పెరిగి ఇరవై ఏడు లక్షల కోట్లకు చేరాము. అందువల్ల మాకు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు కేంద్రం అప్పిచ్చింది, మేము కరెక్ట్ అయిన లెక్కలు ఇచ్చామని మీరు సిద్ధం సభలో చెప్పండి. మీ దీనికోసం మేము కూడా వెయిట్ చేస్తుంటాం. సరే, ఇందాక నేను చెప్పినట్టు ఇవన్నీ కాకి లెక్కలా కనిపిస్తున్నాయి. ఈరోజు కొత్తగా చెప్పట్లేదు మేము, ఇది గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి చెప్తున్నాం. ఈ జిఎస్డిపి లెక్కలన్నీ కాకి లెక్కలే. దీని ఈ జిఎస్డిపి లెక్కల మీద మాకు అనుమానాలు ఉన్నాయి. ఇవి ఇన్ఫ్లేట్ చేసి చెప్తున్నారు, ఎక్కువ చేసి చెప్తున్నారు. అంత లెవెల్లో ఫీల్డ్ లెవెల్లో ఏమీ కనపడటం లేదు. జిఎస్టీ దగ్గర నుంచి ఏ రంగము, ప్రైవేట్ రంగం, గవర్నమెంట్ రంగం, జిఎస్డిపిలో ఫార్టీ పర్సెంటే గవర్నమెంట్ ఉంటుంది, మిగతా సిక్స్టీ పర్సెంట్ ప్రైవేట్ రంగం ఉంటుంది. ఎక్కడ ఎక్కడ కూడా ఈ వృద్ధి కనపడినప్పుడు జిఎస్డిపి మాత్రం ప్రతి ఏడు దాదాపు సిక్స్టీన్ పర్సెంట్ సెవెంటీన్ పర్సెంట్, ఈసారి ఏమో నూరు పర్సెంట్ ఎట్లా పెరుగుతుంది? కేవలం అప్పుల కోసం. ఎంత ఎక్కువ జిఎస్డిపి ఉంటే అంత అంత ఎక్కువ అప్పులు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు థ థర్టీన్ ల్యాక్స్ ఉన్నప్పుడు ఫార్టీ ఫైవ్ థౌజండ్ వచ్చింది, మీరు ట్వంటీ సెవెన్ ల్యాక్స్ వచ్చింది కాబోలు మీకు, అందుకే నైంటీ ఫోర్ థౌజండ్ వచ్చింది. వచ్చిందా లేదా మీరు చెప్పాలి, చెప్తే మేము కూడా విని సంతోషిస్తాం. కేవలం అప్పుల కోసమే జిఎస్టీని ఎక్కువ చేసి చూపిస్తున్నారు అన్నది స్పష్టం. కేంద్రానికి ఇస్తున్న లెక్కలు తప్పుడు లెక్కలు, తప్పుడు జీ జిఎస్డిపి లెక్కలు. సరే, జిఎస్డిపి లెక్కలు తప్పు అని చెప్పినప్పుడు మేము కూడా దానికి ఎవిడెన్స్ ఇవ్వాలి కదా. మీ ఆదాయం చూద్దాం ఒకసారి. ఓకే, ఈ సంవత్సరం, లాస్ట్ సంవత్సరం లేదా మీకు మీకు ఈసారి తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చారంటే జిఎస్డిపి ఎక్కడికో పోయి ఉండాలి, అంటే మీ ఆదాయం కూడా బ్రహ్మాండంగా పెరిగి ఉండాలి. ఫిబ్రవరి దాకా ఫిబ్రవరి దాకా క్యాగ్ ప్రకారం రాష్ట్రం సొంతంగా అంటే ట్యాక్స్ రెవెన్యూ అంటే జిఎస్టీ, స్టాంప్ రిజిస్ట్రేషన్లు, ల్యాండ్ రెవెన్యూ ట్యాక్సులు, ఎక్సైజ్ డ్యూటీ, ఇంకేమన్నా ట్యాక్సులు, అంటే కేంద్ర ప్రభుత్వ వాటాగా వచ్చే పన్నులు, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్లు, ఈ రెండూ కాకుండా మిగతా మిగతావన్నీ ఈ సేల్స్ ట్యాక్స్, జిఎస్టీ, దాని ఎక్సైజు, నాన్ ట్యాక్సు, అది ఇది అంతా కలిపితే మీరు ఫిబ్రవరి దాకా సంపాదించుకుంది ఎనభై ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు. అంటే నెలకి దాదాపు ఏడు వేల కోట్లు సంథింగ్. ఓకే, మార్చిలో కూడా సరాసరి ఆదాయం అంతేనో అంతకన్నా అటు ఇటుగానో ఒక నెలే కదా, ఇంకా క్యాగ్ రిపోర్ట్ పూర్తిగా రాలేదు. వస్తే మీ ఈ సంవత్సరంలో మీరు సొంతంగా అంటే కేంద్ర గ్రాంట్లు, కేంద్ర వాటాలు ఇవన్నీ కాకుండా మీరు సొంతంగా సంపాదించుకునే ఎస్ఓఆర్ అంటారు, అంటే state own revenue is ninety five thousand six hundred sixty. మీకోసం నేను లక్ష కోట్లు వేసుకుంటాను సార్, లక్ష కోట్లు వేసుకునేస్తా, ఐదు వేల కోట్లు ఎక్స్ట్రా వేసుకుంటా. సో మ్యాక్సిమం తొంభై తొమ్మిది వేల కోట్లు, మ్యాక్సిమం లక్ష కోట్లు సంపాదిస్తారంటే ఎవ్రీ మంత్ కేవలం ఎనిమిది వేల చిల్లర కోట్లు, eight thousand four hundred crores.
మీ యాక్చువల్ లెక్క ప్రకారం అయితే ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి, మీకోసం ఇంకా నేను నాలుగు వేల కోట్లు ఎక్స్ట్రా వేసుకున్నాను కాబట్టి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తుంది మ్యాక్సిమం మీకు. ఈ two thousand twenty four twenty four twenty five ఈ ఏప్రిల్ నుంచి నెక్స్ట్ దీని దాకా ఈ వైసీపీ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇందాక నేను చెప్పినట్టు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు అంటే నెలకి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు. యాక్చువల్ ప్రతి నెల ఆదాయమేమో తొంభై ఐదు వేల ఆరు వందల అరవై కోట్లు అనుకుంటే సంవత్సరానికి స్టేట్ ఓన్ రెవెన్యూ రాష్ట్రం సొంతంగా సంపాదించుకునేది ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే. ఏడు వేల తొంభై ఒక్క కోట్లు ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క కోట్లు సెవెన్ నైన్ సెవెన్ వన్ ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క కోట్లు సంపాదించుకునే రాష్ట్రం ఏడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు అప్పు కావాలంట. అంటే ఎంత సంపాదిస్తే అంత అప్పు తీసుకుంటారా సార్? ఎంత సంపాదిస్తే అంత అప్పు తీసుకుంటారా? అంటే నేను ఒక ఉద్యోగం చేస్తూ యాభై వేలు సంపాదిస్తే ప్రతి నెల యాభై వేలు అప్పు చేస్తానా? ఎవరు చెప్పారు సార్ ఇది? ఏ ఆర్థిక దాని దీంట్లో ఎందుకు ఇంత ఇంకా మాట్లాడితే బాగుండదు కానీ ఎందుకు రాష్ట్రాన్ని ఇంత సర్వనాశనం చేస్తున్నారండి? ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు సంపాదిస్తారంట, కేంద్రాన్ని మాకు ప్రతి నెల ఏడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు అప్పు కావాలంట. అంటే ఇంకా కరెక్ట్ చెప్పాలంటే రోజు ప్రకారం చెప్పాలంటే రోజుకి మూడు వందల యాభై కోట్ల రూపాయలు సంపాదించుకుంటాను, మూడు వందల యాభై కోట్లు మూడు వందల చేంజ్ కోట్లు మూడు వందల చేంజ్ కోట్లు నాకు అప్పు కావాలి. ఈ స్కీములు ఏంటి, మీరేంటి, మీరు మాట్లాడేది ఏంటి, మీకు అసలు ఎందుకు కొట్టేయాలండి? ఈ అప్పులేంటి అసలు? సంపాదించిన వగలేకపోతే గమ్మున దిగిపోండి. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు ఏంటి? మీరు సంపాదించే seven nine seven one crores అయితే మీకు అప్పు మాత్రం ప్రతి నెల seven eight double three crores కావాలంట. మీరు రేపు ఎన్నికల్లో గెలవరు కాబట్టి సరిపోయింది, కానీ కార్పొరేషన్ నిధులు కైంకర్యం చేసేది కాకుండా లక్ష కోట్ల రూపాయలు అప్పు కావాలన్నా ప్రతి సంవత్సరం వన్ ల్యాక్ క్రోర్స్. అసలు మీరు ఎలాగ ఓడిపోతున్నారు ఆ విషయం పక్కన పెడితే ఇంత అప్పు ఎలా అడిగారండి? Two thousand twenty three twenty ఫోర్లో తొమ్మిది నెలలకి మీకు ఇచ్చిన లిమిట్ ముప్పై వేల కోట్ల రూపాయలు మాత్రమే, ముప్పై వేల కోట్ల రూపాయలు మాత్రమే నైన్ మంత్స్కి. నెక్స్ట్ త్రీ మంత్స్కి ఇంకో ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్ ఇచ్చారు, మొత్తం forty five thousand crores. Forty five thousand crores అంటే ఇంకో టెన్ పర్సెంట్ మా జిఎస్డిపి ఎక్స్ట్రా వచ్చిందను, ఫిఫ్టీన్ పర్సెంట్ దొంగ జిఎస్డిపిలో అనుకుందాం, అవంతా లెక్కలు ఇన్ఫ్లేట్ చేస్తారు సరే స్టిల్ అనుకుందాం, కానీ డబల్ అడుగుతారా? Last time forty five thousand crores ఉంటే ఈసారి నైంటీ ఫోర్ థౌసండ్, డబుల్ కూడా ఇంకా ఎక్కువ, నైంటీ ఫోర్ థౌసండ్ క్రోర్స్ కావాలంటారా?
Last time forty four thousand crores అయితే ఈసారికి లక్ష కోట్ల. మీ ఆదాయమే తొంభై ఐదు వేల కోట్లు అయితే పోనీ కేంద్ర పన్నుల వాటా కూడా కలుపుకుందామంటే కూడా మీ ఆదాయం లక్ష ఇరవై ఏడు వేల కోట్లే. కేంద్రం ఇచ్చే గ్రాంట్లు, కేంద్రం ఇచ్చే ఆదాయం ఏమంటారు ఈ పన్నుల వాటా కూడా కలుపుకుంటే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు మీ ఆదాయం అయితే లక్ష కోట్లు అప్పు కావాలన్నా? కనీసం అడగడానికైనా మీకు మీ అధికారులు ఎవరు పంపించారో, మీ బుగ్గన గారు అక్కడ ఉన్నారో లేరో, ఆయన ఆయన ఏమంటారు, ఆయన ఆయన ఎన్నికల ప్రచారంలో ఉన్నారో, ఆయన పాపం తెలుసో లేదో అసలు మీకు చెప్పే ఉంటారులేండి. మీ రావత్తు మీరు వీళ్ళు అసలు ఏమన్నా అర్థమై మాట్లాడుతున్నారో, అర్థం కాకుండా మాట్లాడుతున్నారో, తెలిసి చేస్తున్నారో, అసలు వాళ్ళకు వేలంటే తెలుసా? ఇష్టం వచ్చినట్టు చిల్ల పెంకులు మనకు ఖర్చు పెట్టేవేనా? ఇదేదో తెలుగుదేశం వాళ్ళు, ఇదేదో విజయ్ కుమార్ వేస్తున్న అభాండాలు కానే కావు. ఇది రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని నాకు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి అని అడిగిన మాట వాస్తవం. వాళ్ళు దాదాపు అనుమతి ఇచ్చినట్టే మాకు తెలుస్తోంది. కానీ ఆదాయం ఎక్కడ? మీ జిఎస్టీపీ ఎక్కడ? మీ క్రయ విక్రయాలు ఎక్కడ? మీ ట్రాన్సాక్షన్లు ఎక్కడ? పదమూడు ప మీ యొక్క లెక్క ప్రకారమే లాస్ట్ టైం మీరు ఇచ్చిన లెక్క ప్రకారమే పద్నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది మీ యొక్క జిఎస్టిపి. దాని ప్రకారం మీకు ఎంత రావాలి? యాభై వేల కోట్లు రావాలి. ఒకవేళ మీరు ఆ జిఎస్టిపి ఇన్ఫ్లేటెడ్ అది తప్పు అనుకోండి, మీది మీది కరెక్ట్ అనుకున్నా కూడా సరే యాభై వేల కోట్ల కన్నా రాకూడదు. మీరు లక్ష కోట్లు అడిగారు. ఇది అప్ప ఇంకేమన్నానా? ఆంధ్రప్రదేశ్ మునిగిపోవాలనా ఆ పక్కనే బంగాళాఖాతంలో? Forty five thousand crores limit ఉన్నప్పుడే మీరు అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. బాగా వినండి, last year forty five thousand crores limit ఉన్నప్పుడే sixty eight thousand five hundred crores తీసుకున్నారు. దానికి అదనంగా ఏపీఎండిసి నుంచి ఏడు వేల కోట్లు, మారిటైమ్ బోర్డు నుంచి పోర్టు భూములు తనఖా పెట్టి దాదాపు మూడు దఫాలుగా అనుకుంటాను ఎనిమిది తొమ్మిది వేల కోట్ల రూపాయలు, లిక్కర్ బాండ్లు, ఇంకా కార్పొరేషన్ నుంచి దొంగ ఇది ఎన్ని అప్పులు తీసుకో లెక్కలేదు. ఇవన్నీ కలిపితే లాస్ట్ టైమే మీరు దాదాపు లక్ష కోట్లు అయిపోయింది. ఈసారి కేవలం ఆర్బీఐ నుంచి మాత్రమే లక్ష కోట్లు. అంటే ఈ కార్పొరేషన్లు, ఏపీఎండిసీలు ఎట్లా వచ్చే నెల నాలుగో తేదీ ఏపీఎండిసి మీ యొక్క రెండో ఇన్స్టాల్మెంట్ రెడీగా ఉందంట. వెంకటరెడ్డి గారు డెప్యుటేషన్ ఆఫీసర్ వెంకటరెడ్డి గారు రెడీగా పెట్టుకున్నారంట. అంటే మొత్తం భారతదేశం డబ్బంతా ఊచేద్దామనే. ఖచ్చితంగా చెప్తాను సార్, ఈ జిఎస్డిపి లెక్కల మీద తెలుగుదేశం పార్టీకి అనుమానాలు ఉన్నాయి. ఇవన్నీ దొంగ లెక్కలే. ఇంత అప్పు లిమిట్కు జగన్ ఇంతకాలంగా చెప్తున్న ఆధారం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ జిఎస్ జిఎస్డిపి రాష్ట్ర స్థూల ఉత్పత్తి విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతి సంవత్సరం మేము ten percent, twelve percent, fourteen percent, sixteen percent పెరిగిపోతున్నాము. అందుకని ఆర్థిక శాఖ అధికారులు లిమిట్ పెంచేస్తున్నారు అని చెప్తున్నారు. అసలు జిఎస్డిపి అంటే ఏంటి అంటే ఈ ఇదంటే రాష్ట్ర ప్రభుత్వమే, ఇందాక ఇందాక నేను చెప్పాను, మళ్ళీ ఇంకోసారి చెప్తాను, ఎందుకంటే కొద్దిగా ఇది ఎకనామిక్స్ దాన్ని టెక్నాలజీ కాబట్టి జిఎస్డిపి అంటే ఏమో తెలియకుండా మనం ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు కదా. జిఎస్డిపి అంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తి అంటే రాష్ట్ర ప్రభుత్వమే రూపొందించే ఈ వృద్ధి రేటు ఆధారంగా జిఎస్డిపిని లెక్క కడతారు. ఈ ఈ లెక్క ప్రకారం కేంద్రం ఎఫ్ఆర్బిఎం అంటే fiscal regulation budget management act ప్రకారం ఈ జిఎస్డిపిలో మూడు పాయింట్ ఐదు పర్సెంట్ వరకు అప్పు తీసుకోవచ్చు అని చెప్తుంది. అంటే రాష్ట్రమే తన జిఎస్డిపి లెక్క కడుతుంది, రాష్ట్రమే తన వృద్ధి రేటును చెప్తుంది, రాష్ట్రమే తన ఆర్థిక పరిస్థితిని చెప్తుంది. ఇది తీసుకుపోయి సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తుంది. తన యొక్క ఆర్థిక పరిస్థితి చాలా గొప్పగా ఉంది, ఇంత వృద్ధి రేటు వచ్చింది, ఇంత క్రయ విక్రయాలు అంటే ఇంత స్థూల ఉత్పత్తి జరిగింది, the last టైంతో పోలిస్తే ఇంత వృద్ధి రేటు వచ్చింది, జిఎస్డిపి ఇంత పెరిగింది, సో నేను ఈ జిఎస్డిపిలో మూడున్నర పర్సెంట్ తీసుకుంటాను అంటూ సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తుంది. ఇది ప్రాసెస్. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఇది ప్రాసెస్. సో జిఎస్డిపి ఎప్పుడు రాష్ట్ర స్థూల ఉత్పత్తి రాష్ట్రమే అంచనా వేస్తుంది, that on sample basis. ప్రతి ఇంట్లో సెన్సస్కు పోయినట్టు లేకపోతే దాన్ని ఓటర్ లిస్టుకు పోయినట్టు ప్రతి ఇంటికి పోరు, ప్రతి షాపుకి పోరు, ప్రతి ఫ్యాక్టరీకి పోరు, శాంపుల్ బేసిస్లో మాత్రమే చేస్తారు. ఆ శాంపుల్ని ఎంత కావాలంటే అంత మార్చుకోవచ్చబ్బా, మీరు మార్చుకోంది లేదు, మీరు దాన్ని చెప్పని దొంగ లెక్కలు లేవు. దీంట్లో ఎందుకు దొంగ లెక్కలు ఉంట దాన్ని చెప్పకూడదు అంటారు? ఖచ్చితంగా మీరు గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి దొంగ లెక్కలు ఇచ్చారు, మీరు కరెక్ట్ అయిన లెక్కలు ఇవ్వలేదు, సంఖ్యల్ని మార్చేశారు, అంకెల్ని మార్చేశారు, విలువల్ని పెంచేశారు. అసలు లెక్కలు ఏసీ ఇచ్చారో ఇవ్వకుండా ఇచ్చారో. సరే, రెండు వేల ఇరవై రెండు లెక్కలు మన దగ్గర ఉన్నాయి, ఇంకా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ లెక్కలు పూర్తిగా రాలేదు. అప్పుడు మీరు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మీరు పదహారు పర్సెంట్ గ్రోత్ వచ్చిందని చెప్పాడు అప్పుడు లాస్ట్ ఇయర్, అంటే ఈ అయిపోయింది కాకుండా దాని ముందు సంవత్సరాల్లో. సో ఆ మేరకు మీరు మాకు పదమూడు లక్షల పదిహేడు వేలకు వచ్చింది, దాని ముందు లెవెన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ ఉంది అనుకుంటాను. సో పదహారు పర్సెంట్ వద్దని చెప్పారు two thousand twenty two twenty త్రీలో. రాష్ట్రంలో ఆదాయం మాత్రం పెరగదు, మీరేమో జిఎస్డిపి పైకి పోయిందంటారు, రాష్ట్రం ఆదాయం మాత్రం అస్సలు పెరగదు. కార్పొరేట్ అప్పులు సహా మొత్తం అప్పులేమో two thousand twenty two twenty త్రీలో దాదాపు తొంభై ఆరు వేల కోట్లకు జరిపోయినాయి అప్పుడే. రాష్ట్ర జిఎస్టీ ఏమో ప్రతి సంవత్సరం అస్సలు ఏం పెరగదు, స్థూల రిసిప్ట్లు పదివేల కోట్లు ఇప్పటికి దాటలేదు. రాష్ట్రంలో లిక్కర్ ఆదాయం తీసేస్తే టోటల్ వృద్ధి రేట్ సెవెన్ పర్సెంట్ అంటే అంటే గ్రోత్ ఉండదు. లిక్కర్ ఆదాయం తీసేస్తే ఏడు పర్సెంట్ కంటే గ్రోత్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇయర్ నాలుగు సంవత్సరాలుగా లేనే లేదు. కానీ మీరు ఓవరాల్గా మా ఆర్థిక ఆర్థిక రంగం పదహారు పర్సెంట్ వృద్ధి చెందిందని జిఎస్డిపి ఇస్తారు.
Two thousand twenty two twenty త్రీలో పెట్టుబడి మీద పెట్టిన ఖర్చు తొమ్మిది వేల కోట్లు మాత్రమే. దీంట్లోనే రోడ్లు, సాగునీటి ప్రాజెక్టులు, మౌలిక సౌకర్యాలు, పాఠశాల నిర్మాణాలు, నాడు నేడులు సమస్తం ఇదే. మరి ఎట్లొస్తుందో అంతకు పెట్టేదే అక్కడ తొమ్మిది వేల కోట్లు. అసలు ఖర్చే పెట్టినప్పుడు పెట్టుబడి వ్యయమే తొమ్మిది వేల కోట్లున్నప్పుడు మీకు పదహారు పర్సెంట్ దాని గ్రోత్ లాస్ట్ ఇయర్ ఎట్టొచ్చింది? స్టీలు, సిమెంట్ లాంటి విక్రయాలు భారీగా జరిగితేనే కదా ఆస్తుల కల్పన జరిగేది, అప్పుడే కదా మీకు ట్రాన్సాక్షన్లు పెరిగేది, అప్పుడే కదా వృద్ధి వచ్చేది. అసలు ఏమీ లేదు. కొత్తగా two thousand twenty two twenty త్రీలో వచ్చిన సంస్థలు ఏంటి? అంత పెద్ద అంత పెద్ద ఎత్తున మీ యొక్క సర్వీస్ సెక్టార్ పెరిగిందా? జీతాలు అంత పెద్ద ఇచ్చే సంస్థలు ఏమొచ్చాయి చెప్పండి వస్తా నాకు. ఒక్క పరిశ్రమ కూడా రాలేదు మీకు. ఎంత పన్నులు ఆర్థిక రంగానికి వస్తే మరి జిఎస్టీ పెరగాలి కదా, జిఎస్టీలో కనపడాలి కదా, నీకు ఒట్టిగా గ్రోత్ రాదు కదా. ఏ ఎకనామిక్స్ బుగ్గన రాజేంద్ర నాయుడు ఎంబీఏ చదువుకున్నాడు, ఆయనకు తెలిసి ఉంటుంది బాగా. కనీసం ఇప్పుడు మనకు పన్నులు బట్టే కదా మన గ్రోత్ ఉంది. పన్నులు ఏమో ఇక్కడ పెరగవు, ఆర్థిక ఆదాయం పెరగదు, రిసీప్ట్లు పెరగవు, కానీ మీ జిఎస్టీ మాత్రం పెరిగిపోయిందంటారు. వరి ఉత్పత్తి దాదాపు లక్ష యాభై తొమ్మిది వేల మెట్రిక్ మెట్రిక్ టన్నులు two thousand twenty two twenty త్రీలో తగ్గిపోయింది. లక్ష యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు వరి తగ్గిపోయింది. మంది వ్యవసాయక రాష్ట్రం బేసిక్గా అంత వరి తగ్గిపోయినప్పుడు ఏ బేసిస్ మీద జిఎస్టీ అనేది పైకి పోతుంది సార్? ఇట్లా వరుసగా చెప్పచ్చు sir. Two thousand twenty two twenty త్రీలో సాగునీటి ప్రాజెక్టులకు పదకొండు వేలు కేటాయించారు, కానీ చేపట్టిన పనులు మాత్రం మూడు వేల ఎనిమిది వందలు కోట్లు మాత్రమే. మరి పనులే చేపట్టలేదు మీరు, అలొకేషన్ డబ్బులే లేదు, మరి ఎలా వస్తాయి? సరే, ఇంత చెప్పిన తర్వాత చివరిగా ఒక మాట చెప్తా. నిన్న సాక్షి పేపర్లో నిన్న ఆర్థికం ఆర్థికాభివృద్ధి అదుర్స్ అంట, ఆర్థికాభివృద్ధి అదుర్స్, ఆ కింద ఐదు పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ TDP హయాంలో వృద్ధి అంట ఐదు సంవత్సరాల పాటు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో, and two thousand nineteen twenty four మధ్యలో సిక్స్ పాయింట్ టూ అంట. అందుకని మేమే బ్రహ్మాండంగా పరి పరిపాలించామన్నారు. ఏంద్రబ్బా ఇది ఇట్లుంది అనేసి వాళ్ళే ఈ ఏమంటారు ఒక్కొక్క సంవత్సరం ఎంత వచ్చిందో కూడా ఇచ్చారన్నమాట. సరే, మనం టూ థౌజండ్ నైన్టీన్ జనవరిలోనే ఒక ఒక official official state government official white paper ఇచ్చాం. దాని ప్రకారం టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో మనకు nine point two percent growth ఉంది, ఫిఫ్టీన్ సిక్స్టీన్లో ten point six percent, sixteen సెవెంటీన్లో లెవెన్ పర్సెంటు, సెవెంటీన్ ఎయిటీన్లో eleven point two two percent. So నైన్టీన్లో వాళ్ళ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి గ్రోత్ వాళ్ళు చూపేవాళ్ళు. సో దాని ప్రకారం మనం సోషియో ఎకనామిక్ సర్వేలో అడ్వాన్స్ ఎస్టిమేట్స్ కింద two thousand nine eighteen nineteen last year, ఇది నాలుగేళ్ళు, నాలుగేళ్ళు ఎవ్రీ మ every year four nine point two percent, ten point six percent, eleven point zero seven percent, eleven point two two percent. ఇది లాస్ట్ ఇయర్. అప్పటికి వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది. కానీ అడ్వాన్స్ ఎస్టిమేట్స్ అంతకు ముందే వస్తాయి కదా. ఆరు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు స్థిర ఛార్జీల్లో కాన్స్టెంట్ ప్రైసెస్లో మన గ్రోత్ అని చెప్పి six point eight six six lakhs eighty thousand crores అని ఇచ్చాం. వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది. రాగానే ఏం చేసేది తెలుసా? అడ్వాన్స్ ఎస్టిమేట్లో ఆరు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు జిఎస్డిపి ఉంటే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో ఫైనల్ రివైజ్ ఎస్టిమేట్స్ అని చెప్పి ఫైనల్ రివైజ్ ఎస్టిమేట్స్ అని చెప్పి దాన్ని ఆరు పాయింట్ రెండు ఐదుకు తగ్గించేశారు. దీంట్లో ఉంటుంది చూడండి. ఎవరన్నా సోషియో ఎకనామిక్ సర్వే అని చెప్పి, నేనేం దొంగ లెక్కలు ఏమీ చూపట్లేదు, సోషియో ఎకనామిక్ సర్వే ఆంధ్రప్రదేశ్ అని చెప్పి టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ కొడితే మీకు six point eight zero lakhs వస్తుంది, ఆరు లక్షల ఎనభై వేల కోట్లు వస్తుంది. అదే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ వాళ్ళ గవర్నమెంట్ రాగానే చూస్తే సిక్స్ పాయింట్ టూ వన్ వస్తుంది. ఏమంటే ఫైనల్ ఎస్టిమేట్స్లో మారిపోయింది అని. సరే, ఫైనల్ ఎస్టిమేట్స్కి అడ్వాన్స్ ఎస్టిమేట్స్కి కొంత వేరియేషన్ ఉంటుంది, టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉంది. మేము ఇచ్చిన నాలుగు సంవత్సరాలు కానీ వాళ్ళు ఇచ్చిన, అంటే వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చిన నాలుగు సంవత్సరాలు twenty twenty one twenty two twenty three twenty.